జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 7వ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము 14వ శ్లోకము. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఈ సత్వగుణ రజోగుణ తమోగుణమయమైనటువంటి ఈ ప్రకృతినే మాయా అని అంటారు. ఈ మాయను నేనే ఏర్పరిచాను, నేను ఏర్పాటు చేశాను కనుక ఈ మాయ నా ఆధీనములోనే ఉంటుంది. అర్జున, ఏ లోకములో ఉండేటటువంటి ఏ ప్రాణి అయినా సరే ఈ మాయ నుండి తప్పించుకోలేరు, ఈ మాయను దాటలేరు. ఈ మాయను దాటలేకపోవటం చేత, ఈ మాయలోనే పడిపోవటం వల్ల నా వైభవాన్ని తెలుసుకోలేకపోతున్నారు. నేనే దేవదేవుడనని, నేనే సర్వేశ్వరుడనని తెలుసుకోలేకపోతున్నారు. అలా తెలుసుకోలేకపోవటం చేత నన్ను ఆశ్రయించటం లేదు. నన్ను ఆశ్రయించకపోవటం చేత ఈ జనన మరణ చక్రములో నుండి విముక్తులు కావటం లేదు. అంటే ఈ మాయ వల్ల అంతటి ప్రమాదం ఏర్పడుతోంది. మరి మాయనెవరు దాటలేరా? దాటగలరు. ఎట్లా? ఇది నా అధీనములో ఉంటుంది కనుక నేను ఒక్కడిని మాత్రమే దాటించగలను. ఇంకెవ్వరూ ఎవ్వరినీ ఈ మాయ నుండి తప్పించలేరు. నేను ఒక్కడిని మాత్రమే తప్పించగలను. అయితే ఏం చేయాలి నువ్వు? కృష్ణ, నువ్వే నాకు దిక్కు. శ్రీమన్నారాయణ, నువ్వే నాకు దిక్కు అని నన్ను ఒక్కడిని మాత్రమే ఆశ్రయించాలి. అప్పుడు నేను నిన్ను మాయ నుండి దాటిస్తా. దాటించటము వలన నేనే దేవదేవుడిని అని పరిపూర్ణమైన దృఢమైన విశ్వాసముతో ఇక నన్నే ఉపాసిస్తావు, నన్నే ఆశ్రయిస్తావు, ఈ జనన మరణ చక్రము నుండి విముక్తుడవవుతావు
అంటూ శ్రీకృష్ణ భగవానుడు మాయను దాటటానికి కావలసిన ఒక అద్భుతమైన ఉపాయాన్ని మనందరికీ స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ ఉపాయము ఆ శ్రీకృష్ణ భగవానుడే అని నమ్మి, ఆ ఉపాయము ఆ శ్రీమన్నారాయణుడే అని దృఢమైన విశ్వాసముతో ఆ శ్రీకృష్ణ భగవానుడి పాదారవిందములనే గట్టిగా పట్టుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామే వయే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం.
జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 33వ రోజున సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవతలంతా దేవకీ గర్భములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. హో శ్రీమన్నారాయణ, దిష్ట్యా హరే అస్యాహ భవతః పదో భువో భారోపనీతస్తవ జన్మనా ఈశితుః. ధరణీ భారము వాసెను పురుషోత్తమ ఈశ నీదు పుట్టువున భవత్ చరణాంబుజముల ప్రాపున ధరణియు నాకసముగాంచదము నీ కరుణన్. హో శ్రీహరి, హో శ్రీమన్నారాయణ, మా అదృష్టము చేత నువ్వు ఈ భూమి మీద అడుగు పెట్టబోతూ ఉన్నావు. నీ దివ్య శ్రీచరణారవిందములు శంఖ చక్ర గదా పద్మ చిహ్నితములైనటువంటి నీ దివ్యమైనటువంటి పాదపద్మముల చేత పునీతము కావింపబడినటువంటి ఈ భూమిని ఆకాశమును మేము చూడబోతూ ఉన్నాము కదా తండ్రి. మేము ఎంతటి భాగ్యవంతులమో కదా, మేము ఎంతటి అదృష్టవంతులమో కదా. హో శ్రీమన్నారాయణ, జన్మ లేనటువంటి నువ్వు జన్మిస్తున్నావా తండ్రి? పుట్టువులేని నీకు అభవ పుట్టుట క్రీడయు కాక పుట్టుటే ఎట్టనుడున్. జన్మలేనటువంటి నువ్వు జన్మించటము అనేటటువంటిది నీకొక వినోదము. సకల జగత్తుకు కారణమైనటువంటిది మాయ. ఆ మాయ అనేది నీ సంకల్పము. ఆ మాయ అనేటటువంటిది నీ ఆధీనములో ఉంటుంది. అట్లాంటి మాయ నీ పుట్టుకకు కూడా కారణమవుతుందా తండ్రి అంటూ దేవతలంతా శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 7వ అధ్యాయము 14వ శ్లోకము. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.